ఒక భారతీయుడికి ప్రధాన శత్రువు మరో భారతీయుడే, ఆ తర్వాతే పాకిస్తాన్ వాడు. డైలాగ్ అదిరింది కదా, దురందర్ సినిమాలో డైలాగ్ ఇది. స్పై సినిమా అన్నమాట ఇది. స్పై సినిమాలన్నిటికీ బాబు లాంటి సినిమా అనే చెప్పొచ్చు. పాకిస్తాన్లో చిన్న చిన్న పట్టణాల్లో గ్యాంగ్ వార్లు ఎలా ఉంటాయి, అక్కడ రాజకీయాలు ఎలా ఉంటాయి అనే నేపథ్యంలో కథ నడుస్తుంది. ఇండియన్ రాయ్ ఏజెన్సీ తమ రాయ్ ఏజెంట్ను ఈ గ్యాంగ్స్లోకి పంపుతుంది. హీరో రణ్వీర్ సింగ్ ఆ గ్యాంగ్స్లో చేరి వాళ్ళ ఇల్లీగల్ కార్యకలాపాలన్నిటికీ సహకారం అందిస్తూనే ఇండియన్ రాయ్ ఏజెన్సీకి ఎలా సహాయం అందించాడు అన్నదే కదా. పాకిస్తాన్లో అనధికారికంగా నిర్వహించే ఆయుధ కర్మాగారాలు, ఆ ఆయుధ కర్మాగారాల నుండి ఆయుధాలు ఉగ్రవాదుల చేతుల్లోకి ఎలా వెళ్తాయి, అనధికార కరెన్సీ ప్రింటింగ్ ప్రెస్లలో ఇండియన్ కరెన్సీని ఎలా ప్రింట్ చేసి ఇండియాలోకి పంపేవారు అనే విషయాలను కూడా సినిమాలో చర్చించారు. సినిమా నిడివి 3.5 గంటలు, ఎక్కడ విసుగు తెప్పించే విధంగా లేదు. ఉరి the surgical strike cinema ఉంది కదా, ఆ సినిమా తీసిన దర్శకుడు ఈ సినిమాకు దర్శకుడు. 6 సంవత్సరాల గ్యాప్ తీసుకుని చాలా మంచి సినిమానే తీశాడు. సినిమా మాత్రం చాలా బాగుంది. చాలా కాలం తర్వాత హిందీ చిత్ర పరిశ్రమ నుంచి ఒక మంచి సినిమా వచ్చిందనే చెప్పాలి. ఫైట్స్ ఎంత రియాలిటీగా ఉంటాయో అంతే వైలెంట్గా కూడా ఉన్నాయి. పిల్లలు చూడకపోవడమే మంచిది. మొదట్లో ఒక డైలాగ్ చెప్పాను కదా, భారతీయుడికి మొదటి శత్రువు పాకిస్తాన్ వాడు కాదు, మొదటి శత్రువు మన భారతీయుడే అని. ఈ డైలాగ్ ఎందుకు పెట్టారో తెలియాలి అంటే సినిమా చూడాల్సిందే.